में अरुणाचल प्रदेश को हालेलुया गैंग ने, हालेलुया गैंग ने, हालेलुया गैंग ने ईसाई प्रदेश घोषित कर दिया है। वीडियो जो सामने आ रहे हैं, प्रधानमंत्री मोदी 55 बार दौरा कर चुके हैं। भारत के किसी भी हिस्से को तोड़ने की किसी की भी कोई भी साजिश इस वक्त देश में कामयाब नहीं हो सकती। उल्टा उन लोगों को घुटनों पर परेड जरूर।
Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. Arunachal Pradesh belongs to Jesus అనే ఈ నినాదము ఆల్మోస్ట్ ఇండియా మొత్తంన ఒక సంచలనం సృష్టిస్తుందండి. ఈ స్టేట్మెంట్ వల్ల మీడియా, ముఖ్యంగా గోది మీడియా దీన్ని భారీగా ఎందుకు రేపుతుందంటే, ఇది రిలీజన్, ఐడెంటిటీ, డెమోగ్రాఫిక్ లాంటి సెన్సిటివ్ టాపిక్.
आपका statement Arunachal belong to Jesus, तो ये स्टेटमेंट से आपका क्या मकसद था? आपको मालूम था कि ये कंट्रोवर्सी स्पार्क कर सकता है?
हाँ जी, ये जो एक मुद्दा, Arunachal belongs to Jesus, Arunachal belongs to Christian, ये एक अगवा है। और ये खासकर 6 तारीख को जो हमने एक रैली आयोजन किया था, वो रैली में एक प्रार्थना था, वो जो एक प्रोफेटिक प्रेयर, एक भविष्यवाणी जैसा एक पास्टर की आराधना था और स्तुति था कि अरुणाचल ईसाई स्टेट और स्वर्ग सुने, पृथ्वी सुने, इस तरह का एक हमारा आराधना था। ये अरुणाचल क्रिश्चियन फोरम का कोई जो हमारा मकसद नहीं कि हम अरुणाचल को एक क्रिश्चियन राज्य बनाने के लिए।
అరుణాచల్లో ఎక్కువగా ట్రైబల్ ఫెయిత్, అంటే ఒక విధంగా చెప్పాలంటే డాన్యీ పోలో అనే ట్రైబ్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు. 29% Hindu, 11% Buddhist కూడా ఉన్నారు. కొందరికి ఇది క్రిస్టియన్స్ ఆధిపత్యము చెలాయిస్తున్నారు అని అనిపిస్తుంది. ఇండిజినస్ గ్రూప్ లాంటి IFCSAP దీన్ని అటాక్గా భావించి యాక్షన్ కోరారు. 1971లో 0.79% నుండి 2011లో 30%కి క్రిస్టియన్స్ పెరగడం వల్ల ఫోర్స్ కన్వర్షన్స్ అనే భయము కొందరిలో వచ్చింది. దీన్ని రైట్ వింగ్ మీడియా ఎక్కువగా చూపెడుతుంది. దీనివల్ల ఏమవుతుంది? ఈ స్లోగన్ అసలు మీనింగ్ కంటే దీని పర్సెప్షన్స్ మీద ఎక్కువ గొడవ జరుగుతున్నాయి. క్రిస్టియన్స్కి ఇది రిలీజన్ రైట్ కోసం ఫైట్, కానీ క్రిటిక్స్కి ఇది కల్చరల్ ల్యాండ్ మీద క్లెయిమ్ లాగా కనిపిస్తుంది. మీడియా దీన్ని Christians take over అని ఎగ్జాజరేట్ చేసి పొలిటికల్ ఎజెండాస్కి వాడుకుంటుంది. ముఖ్యంగా BJP government APFRAని enforce చేస్తుంది.
దీనివల్ల మిస్అండర్స్టాండింగ్ పెరిగి ఒకవైపు పర్సిక్యూషన్ అని, మరోవైపు ట్రైబల్ హెరిటేజ్కి థ్రెట్ అని ఈ రెండు గ్రూపులు భావిస్తున్నారు. ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్లో రిలీజియస్ డివైడ్ పెరుగుతున్నాయి, ప్రొటెస్ట్ ర్యాలీస్ జరుగుతున్నాయి. మాస్ కన్వర్షన్స్ లేదా క్రిస్టియన్ సపరేటిజం లాంటి రూమర్స్ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తుంది. ఇది అన్రెస్ట్ లేదా స్ట్రిక్ట్ పాలసీస్కి దారితీస్తుంది. గవర్నమెంట్ సైలెంట్గా ఉన్నా మీడియా దీన్ని మరింత రెచ్చగొడుతున్నారు. తెలుగు రీజియన్లో కూడా క్రిస్టియన్స్ ఎక్కువగా ఉన్న చోట ఇది రిలీజియస్ ఫ్రీడము వర్సెస్ కల్చరల్ ప్రిజర్వేషన్గా డిబేట్ చేస్తున్నారు. షార్ట్గా చెప్పాలంటే, ఈ స్లోగన్ వల్ల రిలీజియన్, పవర్, ఐడెంటిటీ మీద ఉన్న టెన్షన్స్ బయటపడ్డాయి. మీడియా క్లారిటీ కంటే కాన్ఫ్లిక్ట్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. ఒకవేళ మీకు దీని గురించి తెలుసుకోవాలంటే ఈ వ్యక్తి మాట్లాడుతున్న మాట మీరు వినండి. ఈ న్యూస్ మీడియాలో ఉన్న ఈ యాంకర్ చెప్తున్న మాట మీరు వింటే షాక్ అవుతారు. హల్లెలూయా గ్యాంగ్ అంట. అసలు ఈ పదము వాడడానికి మీడియా ఎలా సాహసం చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం తరఫు నుంచి, పార్టీ తరఫు నుంచి వీళ్ళే డిఫెండ్ అవుతూ ఉంటే, ఒక పార్టీకి సంబంధించి, ఒక వర్గానికి సంబంధించి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటే ఇంకా మీడియా మీడియాలాగా ఎప్పుడు పనిచేస్తుందండి? మీరే చూడండి ఇతను ఏ విధంగా మాట్లాడుతున్నారో. దీని తర్వాత మీ కామెంట్స్ ఏందో మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.
देने की जरूरत अब है, क्योंकि अरुणाचल प्रदेश से एक वीडियो सामने आया है जिसमें अरुणाचल प्रदेश को हालेलुया गैंग ने, हालेलुया गैंग ने, हालेलुया गैंग ने ईसाई प्रदेश घोषित कर दिया है। मतलब अपने पिताजी यानी यीशु की भूमि बताया है। और सिर्फ अरुणाचल प्रदेश ही नहीं, उससे लगते हुए आपके नागालैंड की बात हो, आपकी असम की बात हो, ऐसे 6 राज्यों पर दावा ठोक दिया है ईसाई मिशनरियों ने।